శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. 2 రోజుల క్రితం ఈ పడుతున్న వర్ష ప్రభావంతో తిరువన్నామలైలో మనం సాక్షాత్తు శివస్వరూపంగా భావించే కొండ అరుణగిరి, అటువంటి అరుణగిరి కొండ యొక్క చర్యలు తెగి కింద పడ్డాయట. అలా కింద పడడం వల్ల సుమారు 18 మంది మరణించారట. ఈ పాటికే మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది. మరి మనం శివస్వరూపంగా భావించే ఆ కొండ ఎందుకు అలా కొండ చర్యలు విరిగి కింద పడ్డాయి? చాగంటి కోటేశ్వరరావు గారు ఈ అరుణగిరి యొక్క మహత్యం చెబుతూ ఈ కొండ కృతయుగం నుంచి ఉన్నది అని చెప్పారు. కృతయుగంలో ఆవిర్భవించినప్పుడు అగ్ని స్వరూపంతో అగ్ని కొండగాను, ఆ తర్వాత బంగారు కొండగాను, ఆ తర్వాత వెండి కొండగాను, ఇప్పుడు ఈ కలియుగంలో రాళ్ళు రప్పలతో కూడిన స్వరూపంతో ఆ పరమేశ్వరుడే అక్కడ ఆవిర్భవించాడు అని చెప్పుకొచ్చారు చాగంటి కోటేశ్వరరావు గారు. మరి ఇన్ని యుగాలుగా ఉన్న ఆ కొండ, ఆ శివస్వరూపంతో ఉన్న కొండ ఎందుకు విరిగిపడింది? ఇప్పుడు 1375వ సంవత్సరంలో అరుణగిరినాథర్ అనే ఒక మహాభక్తుడు, ఆ భక్తుడు ఉన్న కాలం నుండి మొన్న మొన్న వరకు ఉన్న రమణ మహర్షి ఉన్నంత కాలం వరకు ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. అలాంటిది ఇప్పుడే ఎందుకు ఇలా జరిగింది అంటే నాకు తోచింది నేను మీతో పంచుకుంటాను. నిజానికి నాకు తోచింది ఏంటి అంటే శివుడికి కోపం వచ్చింది. శివుడు తన యొక్క మూడో కంటిని తెరిచాడు. ఎందుకు అంటే సోషల్ మీడియా రావడం వలన ఈ arunachalam గురించి అందరికీ తెలిసింది. తిరువన్నామలై యొక్క మహత్యం అందరికీ తెలిసింది. తిరువన్నామలైలో గిరి ప్రదక్షిణ చేస్తే మన యొక్క పాపాలు దగ్ధమవుతాయి అని తెలుసుకున్నారు భక్తులు. కానీ ప్రజలు ఎలా తయారయ్యారు అంటే ఇక ప్రతి నెల కూడా గిరి ప్రదక్షిణకు బయలుదేరిపోతున్నారు. బయలుదేరి వెళ్ళి అక్కడ సశాస్త్రీయంగా గిరి ప్రదక్షిణ చేస్తారా అంటే అది లేదు. వాడి కథ, వీడి కథ, నా వాళ్ళ కథ, నాకు వాడు అలా చేశాడు, వీడు ఇలా చేశాడు, ఇది నా యొక్క పరిస్థితి, నీ పరిస్థితి చెప్పు అని ఇలాంటి కబుర్లు మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ చేస్తారు. అలా చేయడం వలన ఆ వాతావరణంలో శబ్ద తరంగాల ద్వారా అపవిత్రం చేస్తున్నారు. అంతేనా, అక్కడికి తీసుకెళ్లిన వాటర్ బాటిళ్ళు, ప్లాస్టిక్ బాటిళ్ళు, కాగితాలు ఇవన్నీ కూడా ఎక్కడంటే అక్కడ చెల్లా చెదురుగా అక్కడే పడేసి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇలాంటి పాపాలు చేయడానికన్నా మనం ఇంట్లో కూర్చొని శివనామాన్ని జపించడం నయం. గిరి ప్రదక్షిణ చేయడం మంచిదే, కానీ ఎలా చేయమన్నారు? మౌనంగానైనా చేయాలి, లేదా శివనామాన్ని స్మరిస్తూ చేయాలి, లేక భగవత్ సంబంధమైన విషయాలను మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ చేయాలి. అంతేకాని అన్యమైన విషయాలు మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ చేయకూడదు. స్వయంగా నేనే చూశాను, మాంసాన్ని మద్యాన్ని తాగి గిరి ప్రదక్షిణకు బయలుదేరారు నాకు తెలిసిన వాళ్ళు ఎందరో.
గిరి ప్రదక్షిణకు అలా వెళ్ళొచ్చా? మద్యం తాగి మాంసాన్ని తిని వెళ్ళారు. అలా చేయకూడదురయ్యా అని నేను మొత్తుకుంటే కూడా నేను ఎలా ఉన్నా నా తండ్రి నన్ను స్వీకరిస్తాడులే అని బయలుదేరారు. ఇలా గిరి ప్రదక్షిణ చేస్తే భగవంతుడికి కోపం రాదా? శివుడు మన తండ్రే, క్షమిస్తాడు. ఒక్కసారి క్షమిస్తాడు, రెండుసార్లు క్షమిస్తాడు, మూడోసారి ఖచ్చితంగా కొడతాడు. ఇలా గిరి ప్రదక్షిణ చేయడం చాలా చాలా తప్పు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఒక స్వామీజీ సోషల్ మీడియాలో మాట్లాడుతూ నేను విన్నాను, ఈ గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో మత్తు పదార్థాలు అంటే గంజాయి కూడా అమ్ముతున్నారట. అలా చేస్తే భగవంతుడికి కోపం రాదా? మత్తు పదార్థాలు, మద్యం అమ్ముతున్నారట, గంజాయి అమ్ముతున్నారట. అసలు గిరి ప్రదక్షిణ యొక్క మార్గం వ్యాపార స్థలంగా మారిపోయింది. చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేసే చుట్టూ కూడా అన్ని వ్యాపార అంగిడ్లే, బట్టల షాపులని లేక టిఫిన్ అంగిడ్లని, ఇలా రకరకాలైన వ్యాపార స్థలాలుగా మారిపోయినాయి. అలా ఉన్న ప్రదేశంలో దేవతలు నడయాడుతారా? అది ఎలాంటి భూమి? దేవతలు నడయాడే భూమి. సిద్ధులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, ఇలా మహాత్ములు నడయాడే భూమి అది. అందరూ కూడా మహాత్ములు, దేవతలందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసే మార్గం అది. అలాంటి మార్గంలో మత్తు పదార్థాలు అమ్మేది, గంజాయి అమ్మేది, ఇలాంటి చెత్తలు, వాటర్ బాటిళ్ళు అపరిశుద్ధంగా పెట్టుకుంటే భగవంతుడు మనల్ని క్షమిస్తాడా? తప్పకుండా శిక్షిస్తాడు. మనం మన మాటలతోనూ మన చేష్టలతోనూ ఆ పవిత్రమైన భూమిని అపవిత్రం చేస్తున్నాం. మనం భగవంతుడు మనకి అందించిన ఆ అరుణగిరి యొక్క మహత్యాన్ని, ఆ అరుణగిరి యొక్క శక్తిని మనం అనుభవించి దానిని అలాగే భావితరాలకు కూడా అందించాలి. దాని యొక్క మహత్యాన్ని, దాని యొక్క శక్తిని, దాని యొక్క గొప్పదనాన్ని మనమే కాపాడాలి. మనం కాపాడి మన యొక్క పిల్లలకు, మన భావితరాలకు అందించాలి. కానీ మనం ఏమి చేస్తున్నాం? అక్కడికి వెళ్ళి పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఆ వాతావరణాన్ని అన్నిటినీ కూడా అపవిత్రం చేయడం వలన అక్కడి నుండి సిద్ధులు, గంధర్వులు, దేవతలు దూరం అవుతారు. అలా దూరం అవడం వల్లనే పరమేశ్వరుడికి కోపం వచ్చి తన యొక్క మూడో కంటిని తెరిచాడు. మీరు బాగా గమనించండి, ఆ అరుణగిరిలో కరెక్ట్గా మూడవ కంటి యొక్క స్వరూపంతో ఆ కొండ చర్య విరిగి కింద పడి ఉంది. దాని ఆకారం మీరు చూసుకుంటే కరెక్ట్గా మూడవ కంటిలాగానే అలాంటి ఆకారంతోనే మీకు దర్శనమిస్తుంది. గమనించారా? ఇది శివుడి యొక్క ఆగ్రహమే నా యొక్క భావనలో.
దయచేసి నేను మాట్లాడిన విషయాలు మీకు బాధ కలిగిస్తే దయచేసి నన్ను క్షమించండి. కానీ మనం తిరువన్నామలై యొక్క గిరి ప్రదక్షిణ మార్గాన్ని శుభ్రంగా ఉంచుకుందాం. అక్కడ ఉన్న వాతావరణాన్ని, మహత్యాన్ని మనం కాపాడుకుందాం. ఈ వాతావరణాన్ని కాపాడుకోవడం మన యొక్క బాధ్యత, మనకు మన భావితరాలకు అందించడం మన యొక్క కర్తవ్యం. ఇది తెలియజేయడం కోసమే స్వామివారి మహాదీపం యొక్క ఉత్సవం మరికొన్ని రోజులలో ప్రారంభం కానుంది. అందుకే బహుశా స్వామివారు ముందుగా హెచ్చరిస్తున్నారు, ఇక్కడికి వచ్చి మీరు ఈ వాతావరణాన్ని అపవిత్రం చేయకండి, వచ్చిన వాళ్ళు పవిత్రతను కాపాడుకుంటూ నా యొక్క అనుగ్రహాన్ని పొందండి అని స్వామివారు ముందుగానే హెచ్చరించాడు ఇలా. కాబట్టి స్వామివారి అనుగ్రహానికే మనం పాత్రలు కావాలి, ఆగ్రహానికి కాదు. అరుణాచల శివ.